Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to the IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ EAPCET ranks release చేశారు. చాలామంది సార్ కంప్యూటర్ సైన్స్ గురించి కట్ ఆఫ్స్ ఎలా ఉంటాయో ఒక్కసారి చెప్పండి సార్. ఒక స్టూడెంట్ పేరెంట్ అయితే సార్ 3000 ర్యాంక్ వచ్చింది నాకు, మెయిన్గా జేఎన్టీయూ కాకినాడ రాకపోవచ్చేమో కదా సార్, ఎందుకంటే ఉన్న సీట్లకు 1000 లోపలనే సీట్ ఫిలప్ అయిపోతాయి కదా అని అడుగుతున్నారు. సో మేము ఏదన్నా కొంత మాకు బ్రాండెడ్ది కావాలి, జోసా వస్తుందా రాదా మాకు తెలియదు అని వాళ్ళు వేరే యూనివర్సిటీకి మనీ పే చేయాలని అనుకుంటున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి చూడండి, ఫస్ట్ 1000 2000 వీళ్ళందరూ జోసా కౌన్సిలింగ్లో సీట్లు వచ్చి వెళ్ళిపోతారు. సో మీకు 2000 ర్యాంక్ ఉన్నా మీకు జేఎన్టీయూ కాకినాడ, ఆంధ్ర యూనివర్సిటీ పాసిబిలిటీ ఉంది. ఒక్కసారి మీకు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ బేస్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇమ్మీడియట్గా డిసిషన్ తీసుకోకండి, ఒక్క 2-3 డేస్ కొద్ది రోజులు ఆగండి. మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ తొందరపడి డబ్బులు ఎక్కువ పే చేసి చేయకండి అన్నది నా ఉద్దేశం. కన్వీనర్ నోటిఫికేషన్ 2024 డేటా మనకు వచ్చింది క్లియర్గా అంటే ఈజీగా గుర్తుపట్టచ్చు, ఓహో ఈ కాలేజ్ వస్తుందా ఈ కాలేజ్ వస్తుందా అని చెప్పేసి. సో మేనేజ్మెంట్ వైపు అన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి జాయిన్ కావద్దు అన్నది నా సజెషన్ అండి. ఒక్కసారి చూద్దాం లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి, టాప్ కాలేజెస్ 10,000 ర్యాంకు ఎలా లోపల ఎలా ఎటువంటి కాలేజెస్ వస్తున్నాయో ఒకసారి చెప్తా. కంప్యూటర్ సైన్స్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఇక్కడ చూద్దాం. Institution code, name of the institute, AUI SVU అని మనకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో స్టూడెంట్స్ రెండు రీజియన్స్ ఉంటాయి, ఒకటి ఆంధ్ర యూనివర్సిటీ, ఒకటి ఎస్వియు. ఓకే, రెండు ఆంధ్రప్రదేశ్, బట్ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి ఎస్వియు వాళ్ళు నాన్ లోకల్ అవుతారు, ఎస్వియు వాళ్ళకి ఏయు రీజియన్ వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. ఇందులో ఏ ఏ డిస్ట్రిక్ట్స్ వస్తున్నాయి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి అది. ఇక్కడ చూద్దాం, జేఎన్టీకే కోడ్స్ చాలా ఇంపార్టెంట్. ఓకే, కోడ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, మేము ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కోడ్సే హెల్ప్ అవుతాయి. JNTUK college of engineering Kakinada, ఇది ఏయు రీజియన్లో వస్తుంది. ఎంత ఉంది OC boys cut off 2567. నేను ఇక్కడ ఓసీ బాయ్స్ ఇచ్చాను, ఓసీ గర్ల్స్ది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇంకా ఎక్కువ ర్యాంక్స్ ఉన్నా వస్తుంది, 5000 6000 ఉన్న పాసిబిలిటీ ఉంటుంది ఎస్సీ ఎస్టీలా. సో మీరు అలా థింక్ చేయండి. ఓకే, నేను ఇది ఓసీ వాళ్ళది ఇస్తున్నాను, దీన్ని బట్టి మీరు రిజర్వేషన్ వాళ్ళది కొంచెం ర్యాంక్ ఎక్కువ ఉన్నా వస్తుంది. అలా మీరు ఒక ఎస్టిమేషన్ తెచ్చుకోండి. క్లియర్గా నేను ప్రతి బ్రాంచ్ ప్రతి క్యాస్ట్ది మీకు క్లియర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్లో. సో ఈరోజు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, అందుకనే నేను మినిమం ఇది కంప్యూటర్ సైన్స్, ఇది computer science CSE computer science ఇది.
Computer science engineering core subject గురించే. కంప్యూటర్ సైన్స్ కోర్ సబ్జెక్ట్ బెటరా, అప్లికేషన్స్ బెటరా అంటే కోర్ సబ్జెక్టే బెటర్. ఓకే, అవన్నీ బ్రాంచెస్, ఇది రూట్. ఓకే, ఇదే చాలా ఇంపార్టెంట్, ఇదే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ బెటరా, సిఎస్సి బెటర్ అంటే సిఎస్సి చాలా చాలా మెయిన్ అనమాట. దీని బ్రాంచెసే మిగిలినవి. సో నేను అందుకని సిఎస్సి గురించి చెప్తున్నా ఇక్కడ. సో జేఎన్టీయూ కాకినాడ ఎంత? 2567 OC boys. గర్ల్స్ది ఇంకా కొంచెం ఎక్కువ, 3000, SC ST 4000, 5000 అలా ఉంటుంది cut off. Next AUC, AU college of engineering Visakhapatnam 2902 AU region. Okay, almost 3000 వచ్చినా వస్తుంది, 3400 వచ్చినా వస్తుంది ఈసారి CSC. GVPE Gayatri Vidya Parishad college of engineering, ఇది ఏయూ రీజియనే. ఎంత ఉంది కట్ ఆఫ్? 4606. మంచి కాలేజెస్ ఇవి. VIT APU, VIT AP university, Vellore institution of technology, VIT AP university ఎంత ఉంది? 5071 ఉంది, 5071. Next SRMUPU, SRM university, SRM university AU రీజియన్లోనే ఉంది. ఎంత ఉంది? 5844, 5844. Next VRSC, VR Siddhartha engineering college 6307. యాక్చువల్గా ఇది డీమ్డ్ యూనివర్సిటీ అయిందండి, ఇది డీమ్డ్ యూనివర్సిటీ అయింది. సో అది వెబ్సైట్లో ఉంటుందా లేకపోవచ్చు, ఇది వెబ్సైట్ ద్వారా రాకపోవచ్చు. డీమ్డ్, ఈసారి డీమ్డ్ యూనివర్సిటీ అయింది ఇది. సో దాన్ని సపరేట్గా తీసుకుంటారు. Next SVUC, SVU college of engineering Tirupati, ఇది ఎస్వియు రీజియన్. నేను ఈరోజు చాలామంది పేరెంట్స్ మంచి ర్యాంక్ సాధించిన వాళ్ళు టెన్షన్ పడుతున్నారని 10,000 వరకు చేస్తున్నా. నెక్స్ట్ అప్ టు 1,50,000 వరకు క్యాస్ట్ వైజ్గా అన్ని category, open, girls, SC, ST, BC అన్ని కేటగిరీ వైజ్గా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు useful information with perfect analysis ద్వారా అప్లోడ్ చేయడం జరుగుతుంది. SV college of engineering Tirupati ఎంత? 6889. Next VIT APUM, VIT AP university, ఇది 5 years integrated. Sir 5 years అంటే ఏంటంటే బీటెక్ ప్లస్ ఎంటెక్ రావచ్చు. ఓకే, బీటెక్ ప్లస్ ఎంటెక్ ఎంత కట్ ఆఫ్? 7283. నో సార్, నాకు ఎంటెక్ అవసరం లేదు, నేను బీటెక్ చేసి నేను బయటికి వెళ్దాం అనుకుంటున్నా అదర్ కంట్రీస్ కానీ, లేదా నేను బీటెక్ చేసిన వెంటనే ఒక స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, అది ఇది అంటే మీరు ఆలోచించండి 4 years. లేదు సార్ నాకు ఎంటెక్ కూడా వస్తే చాలా బెనిఫిట్ అనుకుంటే ఇది చూస్ చేసుకోండి. Next VIT APU, VIT AP university, ఇది ఎస్వియు. ఇంతకుముందు చెప్పింది ఏయు, ఇది ఎస్వియు రీజియన్. ఎంత? 7689. సిఎస్సి, ఇదన్నీ సిఎస్సి బ్రాంచెస్ అండి, CSE computer science engineering. Next RVJC, RVR and JC college of engineering ఎంత? 7716, AU region, అది ఏయు రీజియన్, ఇది SVU region.
ఇది AU region 7716. Next Anil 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 Neerukonda Institute of Technology and Science, ఇది AU region 7838 cut off 7838. ఈసారి 8000 రావచ్చు, 9000 కూడా రావచ్చు. సీట్లు పెరుగుతున్నాయి కదా. తెలంగాణ స్టూడెంట్స్ ఇప్పుడు ఎలిజిబుల్ లేదు కన్వీనర్ కోటా కింద. తెలంగాణ మొత్తం ప్యూర్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మాత్రమే ఈ సీట్లు కన్వీనర్ కోటా కింద. సో ఇది పెరుగు అంటే 8000 వచ్చినా వస్తుంది. Next VITB Vishnu Group of Institute Andhra University region 8131, 8131 last year cut off ఉందంటే ఈసారి 8300 ఉన్నా వస్తుంది, 500 ఉన్న పాసిబిలిటీ ఉంటుంది. Next SRMUPU, SRM University AP, ఇది SVU region ఎంత 8508, 8508. Next JNTUA College of Engineering, ఇది అనంతపురం, కాకినాడ మెయిన్ క్యాంపస్, మెయిన్ అది మొత్తం యూనివర్సిటీది అనంతపురం. ఇది SVU, ఇది ఎంత 9187, 9187 cut off. Next VIT APUM, VIT AP University 5 years integrated MTech, ఇది SVU region 9659. Next GMRI, GMR Institute of Technology AU region 9712, 9712. Okay, 9659, ఇది AU region. So ఇలా నేను టాప్ కాలేజెస్ 10,000 వరకు ఇచ్చాను. ఈసారి ఇది 10,000 అబోవ్, 11,000 ఇలా ఉన్నా మీరు ఏం టెన్షన్ పడకుండా వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. లాస్ట్ రౌండ్ వరకు మనం ఒక యుద్ధమే చేయాలి ఇది కౌన్సిలింగ్లో. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఒక ఐడియా మీకు ఉంది అంటే మీరు తీసుకునే స్టెప్ చాలా కరెక్ట్ అవుతుంది, బెస్ట్ అవుతుంది. సో ఐడియా లేకుండా వేరే వాళ్ళ మీద డిపెండ్ కాకండి. మీ వైపు నుంచి కొంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి, కొంత ఐడియా పెట్టుకోండి. ఈ కాలేజీ ఇంత కట్ ఆఫ్, ఆ కాలేజీ ఇంత కట్ ఆఫ్ అని మనకు ఆన్లైన్లో చాలామంది చాలా రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మీకు ప్రాపర్ ఎవిడెన్స్తో, ప్రాపర్ ప్రూఫ్స్తో ఎవరైతే 2024 మనకు ఎక్సెల్ షీట్ పెడతారో వాళ్ళు పెట్టిన వెంటనే ఖచ్చితంగా మనకు క్లియర్ ఐడియా వస్తుంది, 100% మంచి ఐడియా వస్తుంది. ఆల్మోస్ట్ ఇది కరెక్ట్ అండి. ఇది దీంట్లో కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చినా మీకు వస్తుంది. ఓకే, అన్ని బ్రాంచెస్, అన్ని కాలేజెస్, అన్ని కేటగిరీ కట్ ఆఫ్ మనకు దొరుకుతుంది వీళ్ళు 2024ది పెట్టిన వెంటనే. ఇది ఓన్లీ CSE open boys గురించి నేను చేశాను. నెక్స్ట్ ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నా సార్, బ్రాంచ్, కాలేజ్, ప్లేస్. నేను ఆల్రెడీ జోసా కౌన్సిలింగ్ వీడియోస్ చేసేటప్పుడు ఈ ఛానల్లో JoSAA counselling, Andhra Pradesh EAPCET, Telangana EAPCET, NEET and maths, physics, chemistry classes stories వైజ్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో నేను జోసా కౌన్సిలింగ్లో కానీ తెలంగాణ ఏ మీరు ఒక బీటెక్ స్టూడెంట్ అయ్యుండి బ్రాంచ్ ఏ సెలెక్ట్ చేసుకోవాలి, బ్రాండా బ్రాంచా ప్లేసా ఏది చూడాలి అంటే ఫస్ట్ మీకు నచ్చిన బ్రాంచ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీకు నచ్చిన బ్రాంచ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీకు బాగా ఇష్టం అనుకోండి, నేను సాఫ్ట్వేర్ కావాలి, మీకు ఒక డ్రీమ్ ఉంటుంది కదా స్టూడెంట్స్ లేదా పేరెంట్స్, మీరు మీ పిల్లలకి ఏది ఇష్టమో ఒకవేళ ఐడెంటిఫై చేయగలిగితే బ్రాంచ్కే ప్రయారిటీ ఇవ్వండి first. Okay, branch sir ECE EC triple E JNTU కాకినాడలో వస్తుంది సార్, జేఎన్టీయూ కాకినాడలో వస్తుంది, ట్రిపుల్ ఈ క్యాంపస్లో వస్తుంది. కానీ కంప్యూటర్ సైన్స్ రావట్లేదు సార్, కంప్యూటర్ సైన్స్ నార్మల్ కాలేజీలో వస్తుంది సార్. ఇప్పుడు మేము నార్మల్ కాలేజీకి వెళ్ళాలా, కాకినాడ యూనివర్సిటీని చూసి వెళ్ళాలా అంటే మీరు నార్మల్ కాలేజీకి వెళ్ళండి అని నా సజెషన్. ఎందుకు అంటే బాబుకి కంప్యూటర్ ఆ ఇష్టమైన బ్రాంచ్ ఎప్పుడైతే చదువుతారో దాంట్లో ఇష్టంగా నేర్చుకునేది ఖచ్చితంగా మ్యాక్సిమం హైట్ రీచ్ అవుతారు, మ్యాక్సిమం నాలెడ్జ్ గెయిన్ చేస్తారు, ఫుల్ స్కిల్స్ పెంచుకుంటారు, సో సక్సెస్ అవుతారు. ఫైనల్గా మనకు బ్రాండ్ని చూసి జాబ్ ఇవ్వరు. నేను ఒక స్టూడెంట్ వచ్చాడు నా దగ్గరికి, ఇతడు ఐఐటి, కానీ అతని దగ్గర స్కిల్స్ అంతగా లేవు, జస్ట్ పాస్ అయ్యి వచ్చాడు ఐఐటి నుంచి. ఇంకొక స్టూడెంట్ నార్మల్ కాలేజ్ నుంచి వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ నార్మల్ కాలేజ్ నుంచి వచ్చాడు, కానీ ఇతనికి సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ ఉంది, అంత లాంగ్వేజెస్ అవన్నీ పర్ఫెక్ట్ నేర్చుకున్నాడు. నేను ఒక కంపెనీ, సో నేను ఐఐటి స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకోను, నేను ఈ అబ్బాయిని సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకు అంటే నాకు వర్క్ చేసి స్కిల్స్ ఉన్న స్టూడెంట్ కావాలి. బ్రాండ్ని చూసి నేను ఇవ్వట్లేదు ఇక్కడ. ఐఐటి కానీ ఎన్ఐటి కానీ ఎనీథింగ్ ట్రిపుల్ IT కానీ ఏ నార్మల్ కాలేజ్ కానీ జేఎన్టీయూ కాకినాడ కానీ ఎవరైనా సరే నాకు స్కిల్స్ ఉన్న స్టూడెంటే కావాలి అని థింక్ చేస్తుంది కంపెనీ. ఓకేనా? సో బ్రాండ్ అనేది కంపెనీ అక్కడి వరకు వెళ్ళడానికి, ఒక కంపెనీ వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఐఐటికి వెళ్తుంది అనుకుందాం, ఎందుకంటే కొంచెం వర్క్ చేసిన స్టూడెంట్స్ ఉన్నారేమో అనుకుని. అక్కడ ఎవ్వరు కనపడలేరు వర్క్ చేసిన వాళ్ళు, ఎవరిని సెలెక్ట్ చేసుకోదు, అన్ని కాలేజెస్ చూస్తుంది. ఓకే, సో ఎక్కడైతే స్కిల్స్ ఉన్న స్టూడెంట్ ఉంటారో వాళ్ళని తీసుకుంటారు. సో బ్రాంచ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, మీరు ఎంక్వైరీ ఇదే చేయండి. ఓకే, బ్రాంచ్ విషయంలో క్లారిటీ పక్కా తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత బ్రాండ్ గురించి ఆలోచించండి. ఇది నాకు క్యాంపస్ వస్తుందా, నార్మల్ కాలేజ్ వస్తుందా, డీమ్డ్ యూనివర్సిటీ వస్తుందా, పేమెంట్లు వస్తుందా అనేది బ్రాండ్ చూసుకోండి. లాస్ట్ ప్లేస్ కూడా కొన్నిసార్లు డామినేట్ చేస్తుంది. ప్లేస్ కూడా మీ హోమ్ టౌన్కి ఒక 500 కిలోమీటర్స్ దూరంలో ఉందనుకోండి, అది కూడా పిల్లల మైండ్ సెట్ కదా. ఇంటర్ తర్వాత ఒకసారి ప్లేస్ కూడా చూసుకోండి. ప్లేస్లో కొన్ని కాలేజెస్కి హాస్టల్ లేదు అంటే రూమ్లలో ఉండాల్సి వచ్చినప్పుడు ఆ ప్లేస్ కూడా ఇంపార్టెంట్. సో ఇది ప్లేస్ అనేది లాస్ట్కి చూసుకోండి, బ్రాంచ్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. నెక్స్ట్ అల్టిమేట్గా మిమ్మల్ని కాపాడేది స్కిల్సే. ఓకే, మీరు ఏం భయపడకండి. మా ఫ్రెండ్ జేఎన్టీయూ కాకినాడలో వచ్చింది, ఏయూలో వచ్చింది, నాకేమో నార్మల్ కాలేజీలో వచ్చింది అని ఏం బాధపడకండి. మీరు కష్టపడి నేర్చుకున్నారు, స్కిల్స్ సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ తెచ్చుకున్నారు అంటే మీరు మంచి పొజిషన్లో వెల్ సెటిల్ అవుతారు. ఓకేనా డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఒక్కసారి ఇలా ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇలా చూసి మీరు సెలెక్ట్ చేసుకోండి కాలేజెస్ని. అండ్ నోటిఫికేషన్ న్యూస్ ఉన్నా, ఏ చిన్న అప్డేట్ ఉన్నా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. Thank you for watching.